పొలి అనే మహాభక్తురాలు ప్రతివత చేసిన దీపారాధనే ఈ పోలిస్వర్గం. ఆవిడి కార్తీక మాసంలో వచ్చే అమావాస్య నాడు అరటి డొప్పలతో అరటి చెట్టు తీసుకుని దాని పై పొరలు తీసేయగా లోపల తెల్లటి పొరలు వస్తాయి. ఆ పొరలలో కట్ చేసి ఇటువైపు అటువైపు నూనె కానీ నీళ్ళు కానీ లోపలికి రాని విధంగా ఏ విధమైన ఇబ్బంది లేకుండా మైదా పిండితో ఇటువైపు అటువైపు దాన్ని అద్ది ఒక పడవలాగా తయారు చేసింది. ఆ చేసిన పడవలో ఒత్తులు వేసి దీపాలు వెలిగించడం అన్నది ఆచారం. ఈ గుమ్మడి ఒత్తులని అవి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ నానబెట్టుకుని వేసి వెలిగించవచ్చు. కొన్ని ప్రాంతాల్లో నిమ్మటప్పుల్లో కూడా ఆవు నెయ్యి కానీ నూనె కానీ వేసి ఒత్తులు వేసి వెలిగించడం అన్నది కూడా ఆచారంగా ఉంది. ఈ నిమ్మటప్పుల్లో కానీ లేకపోతే గుమ్మడి ఒత్తులు కానీ ఏదన్నా మీ ఆచార పద్ధతుల ప్రకారం వేసుకోండి. వీటిని అరటి డొప్పల్లో పెట్టుకుని గోదావరిలో కానీ లేకుంటే కనుక పంట కాలువల్లో ఈ సంవత్సరం అయితే కనుక అమావాస్య 1వ తారీఖున ఆదివారం రోజుని అమావాస్య వచ్చింది. ఆ రోజు రాత్రి అర్ధరాత్రి తర్వాత తెల్లవారుజామున, తెల్లవారితే సోమవారం అవుతుంది, 2వ తేదీ అవుతుంది. ఈ విధంగా దీపాలు కాలువలో కానీ గోదావరిలో కానీ వదలడం అన్నది మంచి పద్ధతి. ఈ గోదావరి పంట కాలువలో అందుబాటులో లేనివారు ఇంటి దగ్గర తెల్లవారుజామున అదే టైం ప్రకారం తులసమ్మ దగ్గర పూజ చేసుకుని తులసమ్మకి ఇష్టమైన నైవేద్యం పెట్టుకుని, లేదంటే అందుబాటులో ఉన్న నైవేద్యాన్ని పెట్టి పూజ చేసుకుని, స్టీల్ పళ్ళెం కాకుండా ఏదైనా ఇతర పళ్ళెం కానీ ఇతరత్ర ఏమైనా ఉంటే కనుక అందులో వాటర్ పోసి మంచినీళ్ళు పోసి ఈ నిమ్మటప్పలతో కానీ లేకుంటే గుమ్మడొత్తులతో కానీ ఏదైనప్పటికీ కూడా మీ గతంలో ఆచరిస్తున్న పద్ధతుల ప్రకారం మీరు ఆచరించండి. అవి అరటి డొప్పల్లో పెట్టుకుని దీపాలు వెలిగించి ఆ నీటిలో వదలండి. వదిలి కాస్త అటు ఇటు కదపండి. ఈ దీపాల సంఖ్య మీ శక్తి కొలిది, అది 9, 18, 27 మీ ఇష్టం, ఎన్ని కాస్తే అన్నీ మీరు వదులుకోవచ్చు. అక్కడున్న ఆ పళ్ళెం ఆ నీళ్ళు ప్రవాహం తగ్గట్టుగా మీరు ఒత్తులు వేసుకుని వదలండి. అలా వదిలినప్పటికీ కూడా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆ రోజు వదిలిన దీపం యొక్క ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. కార్తీక మాసం సంవత్సరానికి ఒకసారి వచ్చే కార్తీక మాసం, కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజున తెల్లవారుజామున ఈ కార్యక్రమాన్ని చేస్తారు. మీకు ఇంకా కావాలనుకో గుళ్ళోకి వెళ్ళి గుళ్ళో కూడా దీపాలు వెలిగించవచ్చు.
ఇది అద్భుతమైన మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆచరించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇక్కడ ఒక సందేహం ఉండొచ్చు. కొన్ని పంచాంగాల్లో 2వ తారీఖు పోలిస్వర్గం అని చెప్పేసి రాసినారు, కొన్ని పంచాంగాల్లో 3వ తారీఖు అని రాశారు. కానీ 2వ తారీఖు అంటే అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత తేదీ మారుతుంది కాబట్టి దాన్ని 2వ తారీఖు కిందనే తీసుకుని మీరు అర్థం చేసుకుని ఆదివారం తెల్లవారుజామున అంటే తెల్లవారితే సోమవారం 2వ తారీఖు అవుతుంది. ఆ రోజే ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలి. ఎట్టి పరిస్థితుల్లో 2 తెల్లవారుజామున తెల్లవారితే 3 మాత్రం కాదు. ఈ సందేహాన్ని కూడా నివృత్తి చేశాను కాబట్టి మీరు ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. శుభం.